వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ కళాభారతిలో ఈ నెల పన్నెండు నుండి పదహారు వరకు నాటకోత్సవం జరుగుతుంది. ఈ యొక్క నాటకోత్సవం పైడా కౌశిక్ పేరు మీద ఈ యొక్క కార్యక్రమాలు జరుగునని తెలియజేశారు.
నాటకోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ఈ నెల పన్నెండు నుంచి పదహారు వరకు జరుగుతున్న సందర్భంగా పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఆహ్వానించి వారు తొలి
ఇరవైవ రాష్ట్ర స్థాయి వార్షిక నాటకోత్సవ నాటక పోటీలకు వచ్చిన పాత్రికేయులందరికీ మనం ప్రత్యక్షంగా సమాజంలో ఉన్న రుగ్మతలకి పరిష్కారం చూపిస్తూ మన సమాజాన్ని చైతన్యవంతం చేయటానికి బాగా దోహదపడుతుంది. మరుగున పడుకోకుండా మన కళాభారతి మ్యూజిక్, డ్యాన్సు, డ్రామా, హరికథ, బుర్రకథ, తోలుబొమ్మల అన్నీ ఈ మధ్య అయితే మనం సాహిత్యం, ఆధ్యాత్మికం అన్నీ ఇక్కడ జరుపుకుంటూ రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ జనవరి మూడు నాలుగు ఐదులో గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. దానికి ఇక్కడ ప్రిపరేటరీ సభగా మన ఉత్తరాంధ్ర కళ్ళన్నింటినీ ఉదయం తొమ్మిది నుంచి సాయంకాలం తొమ్మిది వరకు కళాభారతి, ఆంధ్ర సరస్వత సభ వాళ్ళు కలిపి ఈ ప్రోగ్రామ్ని నిర్వహిద్దాం అనేది. అది ఒక రకంగా మాక్ ప్రోగ్రామ్ ఫర్ ప్రపంచ తెలుగు మహాసభలకి సారస్వత.
ఎంట్రీస్ రావు, హేమ హేమీ లాంటివి వచ్చాయి అన్నీ కూడా. అవి కాకుండా కలుపుకుంటే దగ్గర దగ్గర నూరు దాటిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇరవై ఎనిమిది మంచి ఎంట్రీలు వస్తే వాటిల్లో మా కమిటీ వాళ్ళు కుస్తీ పట్టి ఏ ఒక్క నాటిక కూడా పోలిక లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ సందేశాలు ఇచ్చేటట్టుగా అలాంటి నాటికల్ని ఎంపిక చేసి అందులో అధ్యక్షులు నేను ఈయన కూడా అందరం ఉన్నాం కమిటీ వాళ్ళు ఫైనల్గా. అలాంటి నాటికల వాళ్ళని ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ కూడా ఐదు రోజుల పాటు జరుగుతున్నాయి. మొదట only promotion, perpetuation, inculcation of our Indian culture amongst all the people. ఆ దృక్పథంతో ఏర్పాటు చేయబడ్డ ఈ సంస్థ ఇందాక చెప్పిన వారు అనేక రకాల కళాకారులు తీసుకొచ్చి చేస్తున్న ప్రసాద్ గారి స్నేహితులు కొంతమంది వచ్చి అందించారు. వారిని మనం ఆ రోజులో సత్కరించుకోబోతున్నాము. మేము కళాభారతి మీకు ఎవరికి చెప్పలేదు, కానీ చెట్టు అయితే చాలా పెద్దదే, దాని ఇబ్బందులు దానికి ఉన్నాయి. ఇప్పుడు మైనస్ కొంచెం తగ్గింది.
మైనస్ తగ్గింది. అందువల్ల వారిని సత్కరించుకుంటాం. భారతి అనే బిరుదిచ్చి ఆయన సత్కరించబోతున్నాం. ఈ రెండు.